రైట్, ఇక రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా పంజగుట్టలో రాజీవ్ విగ్రహానికి సీఎం రేవంత్ నివాళులర్పిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం. రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా పంజగుట్టలో రాజీవ్ విగ్రహానికి సీఎం రేవంత్ నివాళులర్పిస్తున్నారు.
రాహుల్ గాంధీ భారత్ రత్న, ఆయన జన్మదినం 80వ సంవత్సరం. ఆయన పుట్టినరోజు సందర్భంలో వేదికపై ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, జగ్గారెడ్డి గారు, అదేవిధంగా నాగేందర్ గారు, ఆమీర్ అలీ ఖాన్ గారు, అదేవిధంగా అనిల్ కుమార్ గారు, మరి భువనగిరి ఎంపీ గారు, అదేవిధంగా రోహిన్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ పిల్లలు వర్షం నిన్నటి నుంచి రాత్రంతా పడ్డది, అయినా పిల్లలకు ఎలాంటి ఆలోచన ఉన్నది, తల్లిదండ్రులకు చెప్పి మేము ఇవాళ స్కూల్కి పోము, మేము రాజీవ్ గాంధీ గారి జన్మదినంలో పాల్గొంటాం, దానికి ముఖ్యమంత్రి వస్తున్నాడు అని వాళ్ళందరూ కూడా, కానీ ఆ వాళ్ళ దేవుడిని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను అనుకున్న ఇవాళ ఫంక్షన్ కాదు, వర్షం పడుతున్నది, అయినా తల్లిదండ్రులు కూడా ఓపిక చూడండి, పిల్లలను పంపించారు, స్పోర్ట్స్ మెన్స్ వచ్చారు. కనుక నా ఉద్దేశంలో అందరూ కూడా ఈనాడు రావడానికి కారణం ఒకటే, ఏమైంది? రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి, రాజీవ్ గాంధీ ఆలోచన 21st సెంచరీకి తీసుకుపోయాడు. అదేవిధంగా ఏషియన్ గేమ్స్ చేశాడు. ఇలా నరేంద్ర మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, కానీ రెండు కూర్చో నిలవ జగ ఉంటే కింద కూర్చుంటే బెస్ట్, ఎందుకంటే అందరు కూర్చోవాలి, తెల్ల బట్టలైనా మన పిల్లలు కూర్చోలేదా? నిలబడొద్దు రాబాయ్, కూర్చోండి.
ఆ వెనకాల ఉన్న ఆ స్కూల్ పిల్లల్ని అందరినీ నీడకి ఇట్లా పిలుచుకోరు, వాళ్ళందరినీ ఇట్లా నీడకు తీసుకోండి అనిల్.
మా ముఖ్యమంత్రి గారి ఎలాంటి ఆలోచన చూడు, పిల్లలను ముందుకు రమ్మంటున్నాడు. అంటే రాజీవ్ గాంధీ కూడా యంగర్ జనరేషన్ కు అవకాశం ఇచ్చాడు కాబట్టి మీరందరి ముందుకు రండి అమ్మా, రండి పాప, రండి, కూర్చోండి ఎవరైతే ఉన్నారో రైట్. అంటే నా ఉద్దేశంలో రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి నేను అనుకుంటా బహుశా ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసిన, రాజీవ్ గాంధీ యంగర్ జనరేషన్కు అవకాశాలు ఇచ్చిన, అదేవిధంగా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రావడానికి టెలికాంను ఇంప్రూవ్ చేసిన, చాంపియన్ పెట్టి దాంతో కూర్చొని పెట్టి బయట జావు, ఏం పర్వాలేదు, అచ్చా రైట్ కుర్చీలో పడుతుంది. ఏదైనా మీ పిల్లలందరికీ తెలియాలి, మా ముఖ్యమంత్రి ఎంత హుషారున్నాడు చూసినా, మీ అందరితోటి కలవాలి, మీరు ప్రేమ చేయాలి, మీరు బాగా చదువుకోవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, అదేవిధంగా శాసనసభ్యులు కూడా కావాలి, ఎమ్మెల్యేలు కావాలనే ఆలోచన ఉన్నారు. ఏదైనా లాస్ట్ ఇయర్ అది అమ్మ పాప ముఖ్యమంత్రి గారికి ఒక వినతి ఇస్తున్నా, ఎందుకంటే international badminton player one Thomas Cup 2022లో గత 30 ఏళ్ళ నుంచి ఎప్పుడు గెలవలే, విష్ణువర్ధన్ గౌడ్ అనే అబ్బాయి గెలిచాడు.